Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు బూర్గంపాడు మండల పరిధిలోని పాతసారపాక, వైఎస్ఆర్ కాలనీ, ముత్యాలంపేట, సుందరయ్య నగర్ తదితర ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గ్రామాల్లో అత్యవసరమైన అభివృద్ధి పనులకు మంగళవారం రోజు శంకుస్థాపన చేసి ఆ పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులకు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఏం జరుగుద్ది, మాది బాధ్యత అని చెప్పేసి ఆ రోజు చెప్పాం ఎన్నికల ముందు. మరి ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మరి మేము చెప్పిన మాటలకు నమ్మి మమ్మల్ని విశ్వసించి మా మీద నమ్మకంతో మీరందరూ కూడా ఓట్లేసి ఈ పినపాక నియోజకవర్గం నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మీరందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ సహకరించారు. జీవితంలో మర్చిపోలేనటువంటి ఎన్నిక అసెంబ్లీ ఎన్నిక మనం జరిగింది. మీరు చూపినటువంటి ప్రేమ అభిమానం అంత ఇంత కాదు. ఎవరు ఊహించలా, మిత్రపక్షాలు మేము కూడా ఊహించలా, కనీ విని ఎరగని రీతిలో మరి ఈ నియోజకవర్గ చరిత్రలోనే ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీ అంటే అందులో మీ ప్రేమ కనపడతా ఉంది, అందులోనే సమస్యలు కూడా కనపడతా ఉన్నాయి, బాధలు కూడా కనపడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాను. కానీ మీరు అవకాశం ఇచ్చినారు. మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఎమ్మెల్యే గెలవగానే ఈ సారపాక వరకే ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించాను. మరి ఇవాళ ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించి మీ మీ గ్రామాల్లో స్లమ్ ఏరియాలో గోదావరి వరద వచ్చినప్పుడు, గోదావరి పొంగినప్పుడు, మన ప్రాంతాలకు నీళ్లు వచ్చినప్పుడు మీరు పడే బాధలు, కష్టాలు వేదిక మీద ఉన్న మీ అందరూ అధికారులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు, మీడియా మిత్రులు కూడా చూసేవాళ్ళం మేము.
అటువంటి స్లమ్ ఏరియాలో మీకు డ్రైన్లు కట్టించాలని, సీసీ రోడ్లు వేయాలని చెప్పేసి, కరెంట్ లైన్లు వేయించాలని చెప్పేసి, మంచినీళ్ళు తాగించాలని చెప్పేసి, ఎవరు కూడా బాధపడొద్దని చెప్పేసి మీరు గెలిపించిన వెంటనే మన సార్ ఒక సార్బాకకే ఒక కోటి అరవై లక్షల రూపాయలు పనులు ప్రారంభం చేశాం. ఈ రోజున మంజూరు ఇచ్చాను. ఈ రోజున అరవై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, కరెంటు లైన్లు మీ సమక్షంలో ప్రారంభం చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది, ఆనందాన్ని ఇస్తా ఉంది. అవే కాకుండా ఈ సార్బాకే కాకుండా ఎమ్మెల్యే గెలవగానే ఈ మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది పంచాయతీల్లో ఈ కోటి అరవై ఐదు లక్షల రూపాయలు కాగానే ఇంకా రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించి మిగతా గ్రామాల్లో, ఈ మండలంలో ఉన్న మిగతా పంచాయతీల్లో సీసీ రోడ్లు కూడా రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించాను. అవి కూడా పూర్తి అయిపోయినాయి. ఒక సార్బాకే కాదు, ఈ బూర్గంపాడు మండలాన్ని అన్ని పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామాలని అన్ని రంగాలలో, అది రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, కరెంటు పోల్ కావచ్చు, కల్వర్టు కావచ్చు, ఎన్ని నిధులైనా సరే రాబోయే ఐదేళ్లలో ఈ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి మీ బాధలు కష్టాలన్నీ తొలగించి మీకు సమస్య లేనటువంటి గ్రామాలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి నా వైపు నుంచి నేను కృషి చేస్తాను. నేను మాట ఇస్తా ఉన్నా, మాట ఇస్తే తప్పుకోను. నెల రోజులు నాలుగు రోజులు లేట్ అయినా అది చేసి తీరుతాను. నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి అవే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ వచ్చినటువంటి ఎనిమిది నెలల కాలంలో మూడు నెలలు ఎన్నికల కోడ్లోనే పోయింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్ర పరిస్థితి దారుణంగా ఉంది. గతంలో పాలించిన పెద్దలు, పెద్ద మనుషులు మనకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చే నాటికి ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి పోయినారు. చేసిన పనులకు నలభై వేల కోట్లు బిల్లులే ఇవ్వలేదు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా, ఇబ్బందులున్నా, ఆర్థిక వనరులు లేకపోయినా, మరి కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఇవాళ మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. డిప్యూటీ సీఎం గా భట్టి విక్రమార్క గారు, మరి హౌసింగ్ మినిస్టర్ గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి వారి క్యాబినెట్ లో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బలమైనటువంటి శాఖలు కలిగినటువంటి ముగ్గురు మంత్రులు ఉండడం మన అదృష్టం.
మరి వాళ్ళ వారి యొక్క సహకారంతో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని విధాలుగా అన్ని విభాగాల్లో అభివృద్ధి పథంలో ఈ ఐదేళ్లలో తీసుకెళ్ళడం నా ముందున్నటువంటి లక్ష్యం, ఖచ్చితంగా తీసుకెళ్తాను. మరి ఎన్నికల ముందు చెప్పాం కష్టంతో అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం లక్ష్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే అసెంబ్లీలో మరి మీకు ఇచ్చిన గ్యారంటీ పథకాలలో మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకంలోనే ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రారంభం చేశారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మహాలక్ష్మి అని ఎందుకు పేరు పెట్టారు? మన తెలుగు రాష్ట్రాల్లో మన ఆడవాళ్ళని మన దేవతలుగా మరియు మహాలక్ష్మిగా మనం గౌరవించుకుంటాం, పూజించుకుంటాం. మహిళలు అంటే అంత గౌరవం మనకు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకి. కాబట్టి అందుకని మహాలక్ష్మి పథకం పెట్టి అందులో మొదటి పథకం మహిళలకు సంబంధించింది ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. మామూలు విషయం కాదు. భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఆర్టీసీ బస్సులో మహిళలకు, అక్కలకు, చెల్లెలకు ఏ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఇయ్యల. అది ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మన తెలంగాణలో ఆడవాళ్లకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం. మరి ఇది మామూలు విషయం కాదు. ఇప్పటికీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల కాలంలో డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసినారు. నెల నెల మీరు అక్కలు చెల్లెలు ఫ్రీగా ప్రయాణం చేస్తా ఉంటే మన ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ సంస్థకు నెలకు మూడు వందల కోట్లు కడతా ఉన్నారు. మూడు వందల కోట్లు కడతా ఉన్నారు. మీరు అందరూ సుఖంగా ప్రయాణం చేయాలా, సంతోషంగా ప్రయాణం చేయాలని. మరి గతంలో ఈ పథకం లేనప్పుడు అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలు ఖమ్మం వెళ్ళాలన్నా, హైదరాబాద్ పోవాలన్నా, ఇంకా ఏ ఊరు పోవాలన్నా మరి డబ్బులు ఛార్జీలు లేక కొడుకును చూద్దామన్నా, బిడ్డను చూద్దామన్నా, మనవని మనవరాన్ని చూద్దామన్నా పోయే పరిస్థితులు లేవు. ఇవాళ ఎప్పుడు గుర్తుకొస్తా.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.